విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో సిపిఐ ఆధ్వర్యంలో ఇళ్ల పట్టా లబ్ధిదారులు రెండు వేల పద్దెనిమిదిలో టీడీపీ ప్రభుత్వం హయాంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలకు సంబంధించి లబ్ధిదారులకు నేటికి ప్రభుత్వ స్థలాలను అప్పగించకపోవడంతో లబ్ధిదారులందరూ ఆక్రమణకు సిద్ధమయ్యారు. మధ్యాహ్న భోజనం కూడా అక్కడే చేసి సేద తీరారు. శృంగవరపుకోట నియోజకవర్గ కార్యదర్శి డేగల అప్పలరాజు ఆధ్వర్యంలో బుధవారం కొత్తవలస మండలం కేంద్రం సర్వే నెంబర్ నూట అరవై ఎనిమిది పాయింట్ నూట డెబ్బై మూడులో నాడు ప్రభుత్వం పట్టాలిచ్చిన విషయం అందరికీ తెలిసిందే. గత వైసీపీ ప్రభుత్వం గాని ప్రస్తుత కూటమి ప్రభుత్వం గాని స్థలం అప్పగించకపోవడంపై తీవ్ర బాధాకరమని డేగల అప్పలరాజు మండిపడ్డారు. ఎనిమిదేళ్లుగా అలసత్వం కారణంగానే పేదలు విసిగిపోయారని, పై సర్వే నెంబర్లు వారి స్థలాలను వారే ఆక్రమణ చేయాల్సిన దుస్థితి ఏర్పడిందని డేగల ఆవేదన వ్యక్తం చేశారు. పేదల అద్దె కరెంటు బిల్లులు కట్టలేక నానా అవస్థలు పడుతున్న కష్టతరంగా ఉంది కాబట్టి వెంటనే పేదలందరికీ ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు. అనంతరం వీఆర్ఓ రాధాకృష్ణ మాట్లాడుతూ పై అధికారులకు ఇళ్ల పట్టాల గురించి తెలియజేశామన్నారు. ఇక ఈ కార్యక్రమంలో లబ్ధిదారులు పెద్ద ఎత్తున తదితరులు పాల్గొన్నారు.
ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. మన సేఫ్టీ ఆఫీసర్ గారు ఎక్విప్మెంట్ బ్రీతింగ్ సిస్టమ్ సార్, ఇది హోల్ వాల్కి హోల్ వేయడం జరుగుతుంది. ఇన్స్పెక్షన్ విక్టిమ్ యొక్క స్థితిని ఆ వాల్ని చూడండి ఏ రకంగా కట్ చేస్తున్నారో చూడండి. అదే సమయంలో వర్క్ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కావున మనము బ్లోయర్ అనే ఎగ్జిక్యూటివ్ చాలా జాగ్రత్తగా ఈ ఎక్విప్మెంట్తో ఆపరేషన్ సౌండ్
ఫస్ట్ రెస్పాండర్స్ రెస్పాండ్ అయ్యి వాళ్ళని ఒక స్ట్రెచర్ సహాయంతో తీసుకురావడం వలన ఎప్పుడైతే వాళ్ళు ఫస్ట్ రెస్పాండర్స్ మెడికల్ విక్టిమ్ని ఫస్ట్ ఎయిడ్ సెంటర్లో తీసుకుని యొక్క ప్రాణాన్ని కోల్పోవడం అనేది ఉంటుంది. సో ఆయిల్ ఫాయిల్ ఆయిల్ కొంచెం పక్కగా ఉంటే సేఫ్టీ ఈజీగా ఉంటుంది. ఈ విధంగా సేఫ్టీ కోన్స్ని సీ టేప్ని ఏర్పాటు చేసినటువంటి ప్రాంతంలోకి శిక్షణ పొందినటువంటి వాళ్ళు ముందుగానే మరియు ప్రభుత్వ అధికారులు మరియు ప్రభుత్వ యంత్రాంగంలో పనిచేస్తున్నటువంటి ఎల్పిజి సిలిండర్ బ్లాస్ట్ అయితే ఒక పేషెంట్ లోపలికి చేరుకుని చికిత్స చేయడంలో వీళ్ళందరూ కూడా శిక్షణ పొందుతారు. వారు ఏ రకంగా చేరున్నారు అనేది చేసుకోవచ్చు. రెండవది, మూడవది ఫైర్మెన్ లిఫ్ట్ సురక్షిత ప్రాంతానికి తరలించవచ్చు. అలాగే మన ఇంట్లో ఉండటం వలన ప్రభుత్వ యంత్రాంగం.
వైద్య సిబ్బంది సిపిఆర్ చేసి ఆయన కాలికి ఏదో గాయం.